ఓం నమో వెంకటేశాయ. హలో అండి, నమస్తే. Welcome back to my channel. Tirupati tickets book అయిన తర్వాత నేను సప్తశనివారవ్రతం అనేది స్టార్ట్ చేశాను. 7 వారాలు పూర్తయిన తర్వాత ఒక 2 వారాల తర్వాత నేను తిరుపతి వెళ్ళాను. మా రిలేటివ్స్తో కొంతమందితో కలిపి వెళ్ళానండి. వాళ్ళు వెళ్తున్నారంటే నేను కూడా ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట, వాళ్ళతో కలిసి వెళ్ళడానికి. తిరుపతి కూడా నడిచి వెళ్తాము అనుకున్నారు. సో అందుకని నాకు తోడుంటారని చెప్పి నేను కూడా వాళ్ళతో కలిపి వచ్చాము. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే పైన Tirumalaలో మాకు అసలు రూమ్స్ అన్నవి దొరకలేదండి. సో మేము కిందన విష్ణు నివాసంలోనే రూమ్స్ తీసుకున్నాము ఆన్లైన్లో. తిరుపతి టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడే ఈ విష్ణు నివాసంలో తీసుకున్నాము అనమాట. సో ఇంకేముంది, మార్నింగ్ ట్రైన్ దిగ్గానే వచ్చాము. కాకపోతే మాకు 4 గంటలకే ట్రైన్ వచ్చేసింది తిరుపతి. కానీ 5:40 వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది రూమ్ కోసం. రూమ్ అయితే చాలా పెద్దగా బాగానే ఉందండి. డబుల్ బెడ్ ఉంది, సోఫాలు ఉన్నాయి, అంతా బాగుంది. ఇంకా అందరం ఫాస్ట్గా అంటే మెట్లు ఎక్కి వెళ్ళేవాళ్ళం, ఫాస్ట్గా రెడీ అయిపోయాము. రెడీ అయిన వెంటనే ఇలా శ్రీవారి మెట్ల మీద వెళ్దామని అనుకున్నాం అనమాట. ఎప్పుడు అలిపిరి మెట్లే వెళ్తుంటాను, అలాంటిది ఫస్ట్ టైం శ్రీవారి మెట్లు అంటే ఆ శ్రీవారు నడిచిన మెట్ల మార్గం ద్వారా ఇప్పుడు నడిచి వెళ్తున్నాము. అది కూడా మాతో పాటు వచ్చిన మా రిలేటివ్స్ వచ్చారు కదా, వాళ్ళు మా హస్బెండ్ నేను మొత్తం 5గురు వెళ్తున్నాము. మిగతా ముగ్గురు పైకి బస్సులో వచ్చేస్తామన్నారు. సో మేమైతే ఇలా శ్రీవారి మెట్టు దగ్గరకు వచ్చామండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం అనమాట. శ్రీవారు నడిచిన మార్గంలో ఒక్కసారన్నా వెళ్ళాలి అనుకున్నాను. సో ఆ కోరిక అయితే ఇప్పుడు తీరుతుంది నాకు. వీళ్ళ పుణ్యమా అని నాకు కూడా ఆ కోరిక నెరవేరుతుంది. ఇంకా శ్రీవారి మెట్లు ఎంచుకోవడానికి కారణం, దేవి తన పసుపు కుంకుమ పెడతాను, మెట్ల పూజ చేస్తాను అనుకుంది. అందుకని కొంచెం తక్కువ మెట్లు అయితే ఉంటాయంట కదా శ్రీవారి మెట్లు. సో అందుకని బయలుదేరామన్నమాట. సరే నేను కూడా ఒకసారి చూద్దాము, ఎలాగో వెళ్దాం అనుకున్నాం కదా అని బయలుదేరాము. మార్నింగ్ 8కి బయలుదేరాము. ఆటోలో ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి ఇక్కడికి రావడానికి. విష్ణు నివాసం నుండి ఈ శ్రీవారి మెట్టు దగ్గరికి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. శ్రీనివాస మంగాపురం ఉంది కదండి, అక్కడికి పక్కనే అనమాట. నాకు తెలియదు ఎన్నాళ్ళు అసలు అంత దగ్గరని. కాకపోతే శ్రీనివాస మంగాపురం కూడా మేము చూడాల్సింది, చూడలేదు, దర్శనం చేసుకోలేదు ఇంకా. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి తన పసుపు కుంకుమ తెచ్చింది. ఆ పసుపు కుంకుమ అక్కడ వేసుకొని స్టార్ట్ చేసాము.
పసుపు 1 కేజీ, కుంకుమ 1 కేజీ తెచ్చినట్లుంది తన. సో అదే సరిపోయిందండి. ఎందుకంటే శ్రీవారి మెట్లు అనేవి చాలా తక్కువ ఉంటాయి. అలిపిరితో పోలిస్తే చాలా చాలా తక్కువ. అలిపిరిలో 3500 స్టెప్స్ ఉంటాయి. అలాగే ఒక 2-3 కిలోమీటర్లు రోడ్డు వెంబడి నడవాల్సి ఉంటుంది కదా. ఇక్కడైతే ఏకంగా ఒక 2288 స్టెప్స్ ఉన్నాయండి. అలిపిరి మెట్లతో పోలిస్తే శ్రీవారి మెట్లు చాలా చాలా తక్కువ. అది కూడా సగం మెట్ల వరకు అయితే చాలా ఫ్రీగానే ఉంది. మిగతా సగం మెట్లు అనేవి కొంచెం నిట్ట నిలువుగా ఉన్నట్టు ఉంటాయి అన్నమాట, అంతే. అది కూడా పర్వాలేదు, చాలా ఆల్మోస్ట్ చాలా బాగానే ఉంటుందన్నమాట. ఒక 2.5 అవర్స్లో మేము ఈ బొట్లు పెట్టుకుంటూ, పసుపు రాసి బొట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోయాము. అదే ఈ పసుపు రాయడం, బొట్లు పెట్టడం అదన్నీ లేకుండా ఫ్రీగా ఎక్కేస్తే ఒక 2 అవర్స్లోనే పైకి వెళ్ళిపోవచ్చండి. అంత తక్కువ టైం పట్టిందనమాట. నిజంగా నేనైతే ఆశ్చర్యపోయాను. ఇన్నాళ్ళు అలిపిరి మెట్ల మీద వెళ్తూ ఎంత కష్టపడ్డానా అని అనిపించింది అనమాట. అంటే శ్రీవారి మెట్లు అయితే 2 అవర్స్లో వెళ్ళిపోతే, అలిపిరి మెట్లు అనేవి మినిమం ఒక 5 to 6 hours, లేదంటే 4 to 5 hours time పడుతుంది. సో ఇది చాలా ఫ్రీగా అనిపించింది నాకు. దేవీను వాళ్ళ అమ్మాయి ఒక 200 స్టెప్స్ వరకు వాళ్ళిద్దరూ పెట్టారు. తర్వాత అయితే నేను కూడా పెట్టాను అనమాట, స్టార్ట్ చేశాను. నాకు అసలు అలా పెడుతూ వెళ్తుంటేనే చాలా ఫ్రీగా అనిపించిందండి. ఎందుకో తెలీదు, అసలు నాకేమీ తెలియలేదనమాట. ఒక ఆయాసం రాలేదు, ఒక ఎక్కుతున్నానన్న ఫీలింగ్ రాలేదు. ఏంటో మరి నడుము వచ్చితేనే ఫ్రీగా వెళ్ళినట్టు అనిపించింది నాకు. మళ్ళీ లాస్ట్ 200 స్టెప్స్ తన మళ్ళీ దేవికి వాళ్ళ అమ్మాయికి ఇచ్చేసాము. ఎందుకంటే స్టార్ట్ చేసింది వాళ్ళు కదా, సరే వాళ్ళతోనే ముగిద్దామని చెప్పి వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. అప్పుడు మళ్ళీ నాకు ఎక్కడం అనేది కొంచెం తెలుస్తుంది ఎలా ఎక్కాను అన్నది. నాకు అసలు ఎప్పుడు కూడా మెట్లు ఎక్కుతున్నా, ఏం చేస్తున్నా, నడుస్తున్నా నాకు నోట్లో ఏదో ఒకటి ఉండాలి అని చెప్తుంటాను కదండి. ఇక్కడైతే శ్రీవారి మెట్ల మీద అలాంటివి ఏమీ ఉండవు, షాప్స్ అనేవి ఉండవు అసలు. అలిపిరిలో ఎన్ని మెట్లు, ఎన్ని షాప్స్, ఎన్ని తినుబండారాలు ఉంటాయో ఇక్కడ అసలు ఏమీ ఉండవు అన్నమాట అని మా ఫ్రెండ్ కూడా చెప్పింది. నువ్వు ఎప్పుడైనా ఎక్కగలిగితే చూసుకో, నీకు అన్నీ తినడానికి ఉండాలి కదా, అక్కడైతే ఏమి ఉండవు అని చెప్పింది మా ఫ్రెండ్ సావిత్రి. సో అది కూడా నేను భయపడ్డాను అనమాట. అవునా, అవి లేకపోతే ఎలాగా, నేను ఎలా ఎక్కుతాను అనేసి. కానీ ఈసారి అయితే బాగానే ఎక్కేసానండి.
ఇక్కడ కొండ ముచ్చులు చూడండి ఎలా ఉన్నాయో. కాకపోతే మనుషుల దగ్గరికి ఏమీ రాలేదు, ఏమనలేదు ఎవరికి కూడా, బాగానే ఉంది. అలాగే అలిపిరి మెట్లతో పోలిస్తే శ్రీవారి మెట్లు ఎక్కడం అనేది చాలా తక్కువ మంది ఎక్కుతారని అర్థమైంది. చూడండి చాలా తక్కువ ఉన్నారు. అదే అలిపిరి అయితే కళకళలాడిపోతుంది అనమాట మెట్లన్నీ కూడా మనుషులతో. ఇక్కడ కొంచెం ఫ్రీగానే ఉంది, పూర్తిగా షెడ్ అనేది ఉంది, బాగుంది యాక్చువల్గా. ఉదయం 6 నుండి మధ్యాహ్నం 2 వరకు మాత్రమే చిన్నపిల్లలకి అలౌ చేస్తారండి ఈ స్టెప్స్ మార్గంలో, అంటే శ్రీవారి మెట్లు. ఇంకా ఆఫ్టర్నూన్ నుండి చిన్నపిల్లలకి అలౌ చేయరట. సో అది కూడా గుర్తుంచుకోవాల్సిన విషయమే. ఎవరైనా సరే వస్తే కనుక చిన్నపిల్లలు తీసుకుని వస్తే మార్నింగే వెళ్ళిపోవాలన్నమాట. కొంచెం గుంపుగా వెళ్తే మంచిది అని చెప్తుంటారు, ఎందుకంటే అడవి ప్రాంతం కదా, బాగాను పులులు అవి వస్తుంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగానే వెళ్ళాలి అని చెప్తారు. అయితే ఈసారి కొంచెం పర్వాలేదు, జనం ఉన్నారు అనిపించింది అనమాట మేము వెళ్తున్నప్పుడు. ఇప్పటికే 100 స్టెప్కి వచ్చామన్నమాట. అలాగే ఇంకా షాప్స్ అనేవి కూడా ఎక్కువ లేవండి, అంటే ఉన్నా కూడా ఒక సగం దూరం వరకు అయితే ఏమీ లేవు. సగం దూరం తర్వాత నుండి కొంచెం అక్కడక్కడ ఎవరైనా ఒక మజ్జిగ కానీ లేదంటే నిమ్మ సోడా అండ్ మామిడికాయ ముక్కలు ఇవి తప్ప ఇంకేమీ లేవన్నమాట. టిఫిన్స్ అలాంటివి ఏమి ఉండవు. జస్ట్ వాళ్ళు అలా కొంచెం తెచ్చుకొని అమ్మేసి వెళ్ళిపోతారనుకుంటా. అందుకని కొంచెం కొంచెం అలాంటివి మాత్రమే ఉన్నాయి. అలాగే ORS packets కూడా అమ్ముతున్నారు, అవి మాత్రమే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి పుట్ట ఇది, కానీ విఘ్నేశ్వరుడు రూపంలో నాకు కనిపిస్తుంది. మీకు అలాగే కనిపించిందా? నేను పసుపు కుంకుమ పెట్టడం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక మామిడికాయ ముక్క అయితే తీసుకున్నాము. ఏమీ తినకుండా అయితే ఉండలేదు. అండ్ నేను, మా దేవి, లిఖిత, దేవి వాళ్ళ అమ్మాయి లిఖిత అండ్ మా చిన్నాన్నగారు వెంకట్రావు చిన్నాన్నగారు, మేము నలుగురం కూడా అలా మార్చుకుంటూ పెడుతూ వచ్చామన్నమాట. పసుపు కానీ బొట్లు కానీ అలా మార్చుకుంటూ పెడుతూ వచ్చాము. అండ్ మా వారు ఇలా కొంచెం వీడియో అన్నది తీస్తూ వచ్చారు. ఈయన చిన్నాన్నగారు అయితే బాగానే హెల్ప్ చేశారు.
సో ఆడుతూ పాడుతూ ఎక్కేసినట్టు వెళ్ళిపోయామండి. ఎక్కడికక్కడ ఇలా కుళాయిలు అయితే ఉన్నాయండి. అంటే ఎక్కడికక్కడైతే మంచినీళ్ళు కుళాయిలు అంటూ చాలా బాగానే ఉన్నాయి. ఒక 20 స్టెప్స్కి 30 స్టెప్స్కి అలా ఉన్నట్టు ఉన్నాయన్నమాట ట్యాప్స్ అనేవి. కాబట్టి మనం వాటర్ బాటిల్ అనేది క్యారీ చేయక్కర్లేదు అసలు. చిన్న వాటర్ బాటిల్ తెచ్చుకున్నా సరిపోతుందన్నమాట. ఇక్కడ కొండ ముచ్చులు భలే ఉన్నాయండి. పైన ఒక టోపీలాగా ఉన్నాయన్నమాట. బాగున్నాయి. ఇవి తప్ప మాకు ఇంకేమీ కనిపించలేదు వెళ్ళే తోవలో. చుట్టూ ఒక మంచి వ్యూ పాయింట్ దగ్గర ఒక 2-3 వ్యూ పాయింట్స్ అయితే ఉంటాయండి చూడడానికి. అవి కూడా చాలా చాలా బాగున్నాయి. మనకి కాట్రా వైష్ణోదేవికి ఎలా కనబడతాయో మెట్ల మార్గం అంతా పైనుండి చూస్తే కింద వరకు, అలాగే శ్రీవారి మెట్లు కూడా కనబడుతున్నాయి అన్నమాట. పైనుండి చూస్తే ఈ షెడ్ అంతా కూడా కనబడుతూ ఉంది ఒక వ్యూ పాయింట్లో. ఇలా చూడండి, కొంతమంది ఇలాగా హారతకర్పూరం అనేది వెలిగిస్తూ ఉంటారు కదా. ఇంకా 200 స్టెప్స్ నుండి నేను రాయడం స్టార్ట్ చేశాను. ఒకసారి పసుపు రాశాను, ఒకసారి కుంకుమ పెట్టాను. అలా పూర్తిగా అయితే ఒక 1800 మెట్లు నేను రాశానండి పసుపు కుంకుమ అనేది. నాకు కూడా చాలా ఆనందం అనిపించింది, దేవుడు నా చేత కూడా ఇలాగా రాయించాడని, మెట్లకి పూజ చేసుకునే అవకాశం వచ్చిందని. అంటే ఇంతకుముందు మా ఫ్రెండ్ మాధవి అలిపిరి మెట్ల మించి వెళ్ళాము. మాధవి పసుపు రాసి బొట్లు పెట్టింది. అప్పుడైతే యాక్చువల్గా చెప్పాలంటే మేము స్నానం చేయలేదండి. అందువల్ల తనకి మేము ఏమాత్రం హెల్ప్ చేయలేకపోయాము. తను ఒక్కరితే పెట్టుకుంటూ వచ్చిందనమాట. పాపం చాలా కష్టపడింది అలిపిరి మెట్లన్నీ పెట్టుకుంటూ వచ్చి. ఈసారి మటుకు మాకు రూమ్ దొరకకపోవడం మూలాన కూడా కిందనే రూమ్ దొరకడం వల్ల అందరం కూడా స్నానాలు చేసి బయలుదేరడం వల్ల కొంచెం ఇలాగా సాయం చేయగలిగాను దేవికి. ఇప్పుడు తలుచుకుంటే అనిపిస్తుంది అనమాట, పాపం మాధవి ఎంత కష్టపడిందా అని. ఎవరైనా సరే బొట్లు పెట్టి వెళ్ళాలంటే మటుకు ఈ శ్రీవారి మెట్లు అనేవి చాలా బెస్ట్ ఆప్షన్ అండి. సో ఎవరైనా సరే ఇది చూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పటికీ నేను అలిపిరి మెట్లు ఒక 7-8 సార్లు వెళ్ళుంటానండి అలిపిరి మెట్ల మించి. అంటే ఇంకెప్పుడు తిరుపతి వెళ్ళినా మెట్లు ఎక్కే వెళ్తున్నాను అనమాట. దిగడం అయితే బస్సులో దిగిపోతాం, వెళ్ళడం అయితే స్టెప్స్ ఎక్కే వెళ్తున్నాను. సో అన్నిసార్లు నేను ఇంత కష్టపడ్డానా అలిపిరి మెట్లు ఎక్కి, ఈ శ్రీవారి మెట్లే ఎంతో ఈజీగా ఉన్నాయి కదా అని అనిపించింది నాకు. సో నెక్స్ట్ నాకు ఎప్పుడైనా వెళ్ళాలన్నా కూడా శ్రీవారి మెట్ల మించి వెళ్దామని డిసైడ్ అయిపోయాను ఈసారి ఇంక నేను.
ఇలా పసుపు రాసుకుని బొట్లు పెట్టడం వల్ల నడుము నొప్పి వస్తుందేమో, కాళ్ళు నొప్పులు వస్తాయేమో అనుకున్నాము. కానీ ఏమీ రాలేదు. నెక్స్ట్ డే కూడా మామూలుగానే ఉంది నాకు. ఎక్కడా ఎక్కువసేపు ఆగడం కానీ కూర్చోవడం కానీ ఏం చేయలేదన్నమాట. నాకు తెలిసి ఒక 2 టైమ్స్ అలా కూర్చున్నాం అంతే. శ్రీవారి మెట్ల మించి వెళ్తే మటుకు దివ్య దర్శనం టోకెన్లు అనేవి ఇవ్వట్లేదండి. అలిపిరిలోనే తీసుకొని ఇక్కడికి రావాలంట. సో ఇక్కడైతే ఇవ్వడం లేదు, అదొకటి గమనించవలసిన విషయం అన్నమాట. అంటే చాలా ఇంతకుముందు అయితే ఇక్కడ ఇచ్చేవారు, అలిపిరిలో కూడా ఇచ్చేవారు. ఇప్పుడు శ్రీవారి మెట్ల దగ్గర ఆపేశారు. అక్కడ తీసుకుని వస్తే ఇక్కడ స్కాన్ చేస్తారు, అది మటుకు ఉంది.
చూడండి, ఇక్కడ 2000 స్టెప్స్ వరకు వచ్చాము. ఇంకా 200 స్టెప్సే మిగిలి ఉన్నాయి. సో ఇంకా దేవికి వాళ్ళ అమ్మాయికి ఇచ్చేసాము. మేము ఫ్రీగా నడుస్తున్నాం అన్నమాట. అలాగే కొంతమంది ఇక్కడ నుండే మోకాళ్ళ మీద నడవడం స్టార్ట్ చేశారండి. అంటే ఒక 200, 100 స్టెప్స్ ఉండగా ఇలా మోకాళ్ళ మీద నడుస్తున్నారు, మోకాళ్ళ పర్వతం లాగా అనమాట. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కొనుక్కున్నాను ఇలా మామిడికాయ ముక్క. అంటే పెడుతున్నంతసేపు అయితే నాకేం ఆకలి అనిపించలేదు, దాహం అనిపించలేదు, అంతా బాగానే ఉంది. చూడండి, పైకి అయితే వచ్చేసాము, కనబడుతుంది పైనంతా. సో మేము ఇలా పైకి వస్తున్నాము, ఇంకా పెద్ద వర్షం పడిందండి. అంతవరకు అయితే ఏమీ లేదు, బాగుంది అంత వాతావరణం. సో పైకి వచ్చాక పెద్ద వర్షం అయితే పడింది. ఇంకా ఇక్కడ మేము మిగిలిన పసుపుని కుంకాన్ని ఇలా నామం రూపంలో అందరూ వేస్తున్నారు. మేము కూడా కొంచెమే పసుపు అయితే అయిపోయిందండి, పూర్తయింది. ఇంకా కుంకుమ అనేది కొంచెం మిగిలిందనమాట, అదైతే ఇలా వేసేసాము.
తర్వాత కొంచెం సేపు వెయిట్ చేసాము వర్షం తగ్గుతుందేమో అని. తగ్గట్లేదు. ఇంకా అలా వర్షంలోనే తడుచుకుంటూ మా వాళ్ళు అప్పటికే మా పిన్ని వాళ్ళు, గోవిందు, మిగతా ముగ్గురు కూడా పైకి వచ్చేసారండి. వాళ్ళు కూడా స్నానాలు చేసి పైకి వచ్చేసారు ఆ టైంకి. అందుకని వాళ్ళకి సరే పైన ఏమైనా రూమ్ దొరుకుతుందేమో అని చూడమని చెప్పామన్నమాట. వాళ్ళు ఒక లాకర్ తీసుకున్నారు అండ్ రూమ్ కూడా అలాట్ అయింది. కాకపోతే ఎక్కడ అలాట్ అయింది అన్నది మెసేజ్ అయితే మాకు ఈవినింగ్ వరకు రాలేదండి. మార్నింగ్ 9కి అలాట్ అంటే టోకెన్ ఓకే అయినట్టు ఇచ్చారు, కానీ ఈవినింగ్ వరకు రూమ్ అయితే అలాట్ అవ్వలేదండి. ఇంకా లాకర్ల దగ్గర కూర్చుని అక్కడే మళ్ళీ స్నానాలు చేసి అందరం బట్టలు మార్చుకొని ఇలా కొంచెం వేడివేడిగా సాంబార్ అన్నం తీసుకొని తిన్నాము. ఇంకా తర్వాత దర్శనానికి బయలుదేరామండి. దర్శనం అయితే కొంచెం కష్టంగానే అయ్యిందండి. 3 గంటలకు వెళ్ళాము దర్శనంకి. మాకు 4 గంటల స్లాట్ అనమాట. అయినా సరే 3 గంటలకు వెళ్ళిపోయినా కూడా రాత్రి 10 అయిందండి దర్శనం చేసి బయటకు వచ్చేటప్పటికి. నిజంగా 300 రూపీస్ కూడా ఎంత టైం పడుతుంది అంటే ఇంకా మరి ఏమనాలో తెలియట్లేదు. ఎందుకంటే 300 రూపీస్ అంటే ఇన్నాళ్ళు 1 అవర్లో అయిపోయేది, కనీసం 3 అవర్స్లో అయిపోయేది. ఇప్పుడు మాకు ఏకంగా 7 అవర్స్ టైం పట్టిందండి. ఒక రూమ్లో తీసుకెళ్ళి ఒక 3 అవర్స్ పైనే కూర్చోబెట్టారండి మాకు ఈసారి. అండ్ తర్వాత అలాగే లైన్లో కూడా చాలాసేపు టైం పట్టింది, నించోవలసి వచ్చింది. ఇంకా అవసరం ఉన్నా లేకపోయినా చాలా దూరం నడిపించడం అనేది తిరుపతి టీటీడీ వాళ్ళకి అలవాటైపోయిందండి. ఎందుకు అంత నడిపిస్తారండి అసలు? తక్కువ అంటే వేరే లైన్లోంచి దగ్గర తోవలోంచి తీసుకెళ్ళడానికి తోవ ఉన్నా కూడా, వే ఉన్నా కూడా చాలా దూరం నడిపించడం అనేది వీళ్ళకి అలవాటైపోయింది. కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు, పిల్లలు తీసుకుని వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా కొంచెం వెసులుబాటు అనేది కల్పించవచ్చు. అంటే ఫ్రీగా వెళ్ళే అవకాశాన్ని కొంచెం ఇవ్వచ్చు. ఫ్రీగా అంటే మీన్స్ తక్కువ దూరం నడిపించవచ్చండి. అలాంటిది కొంచెం దూరం ఎక్కువ దూరం నడిపిస్తున్నారు. అదైతే బాగాలేదు, అస్సలు అస్సలు బాగాలేదు. ఇంతకుముందు కూడా అలాగే అయింది, ఈసారి కూడా అలాగే అయింది. చాలా దూరం నడాల్సి వచ్చింది. పెద్దవాళ్ళు ఉంటారు కదండి, సీనియర్ సిటిజన్స్ కూడా ఉంటారు. అంటే సీనియర్ సిటిజన్స్ దర్శనం దొరకకపోతే ఎవరైనా ఇందులోంచే కదా వెళ్ళాలి. వాళ్ళు ఇంత దూరం ఎలా నడుస్తారు చెప్పండి వాళ్ళకి? అంటే ఖాళీగా ఉంది బయటను కూడా, అంత జనంగా కూడా మాకు కనిపించలేదన్నమాట. బయట ఎక్కడ చూసినా జనాలుంటే మనం అనుకోవడానికి ఓకే రష్గా ఉంది అని. బయటన ఖాళీగా ఉంది, లోపలికి చూసినా కూడా ఖాళీగానే ఉంది. అంటే ఒక గదిలో పెట్టి ఉంచడాన్ని మనకి రష్ అనేది కనబడుతుంది తప్ప, మామూలుగా అలా ఫ్లోటింగ్ వెళ్ళిపోతూ ఉంటే అసలు జనమే కనిపించరండి. అంత తక్కువ మంది ఉన్నారు. మేము బస్సు వాళ్ళు కూడా అడిగాము, బస్సులో వాళ్ళు కూడా అదే చెప్పారు, చాలా తక్కువే ఉన్నారండి అనేసి. మరి ఎందుకు టీటీడీ వాళ్ళు ఇలా చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి.
అంటే జనం ఉన్నారని చూపించుకోవడం కోసం చేస్తున్నారా అనిపిస్తుందనమాట. జనరల్‌గా ఈ కింద నుండి పంపించేసేవారు కాస్త ఇలా పైకెక్కించి, ఇంకా మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి, మళ్ళీ ముందుకు తీసుకొచ్చి, అబ్బా! చాలా ఘోరంగా తయారైందండి అసలు ఆ దర్శనం లైనయితే. ఇంకా మేము భోంచేసి వచ్చేసాం కాబట్టి, ఇంకా అలా 3 గంటలకు వెళ్ళినోళ్ళం రాత్రి 10 గంటలకి దర్శనం చేసుకొని బయటకొచ్చాము. దర్శనం అయినంత వరకు కూడా మనకేమనిపిస్తూ ఉంటుందంటే, అబ్బా! ఇలా రావడం అవసరమా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ దేవుణ్ణి కళ్ళారా చూసిన తర్వాతయితే మళ్ళీ రావాలి దర్శనానికి అని అనిపిస్తదండి. ఎంత కష్టమైనా, నష్టమైనా భరించాల్సొస్తుంది. భరిస్తూ ఉంటాము కదా మనం. అంటే ఆ దేవుణ్ణి చూడటానికే కదా! ఆ దేవుణ్ణి చూడడానికి టైం మనకి కళ్ళారా చూసుకోగలిగితే అదే చాలా హ్యాపీ అనిపిస్తది. మాకైతే ఈసారి చాలా బాగా దర్శనమైందండి. కనులారా చూసుకోగలిగాము దేవుణ్ణి. ముందు ఎవరో ఆగిపోయారు. సో, అందువల్ల నేను బాగానే దర్శనం చేసుకోగలిగాను. సో, అందరికీ కూడా బాగా దర్శనమైందండి. చూసారు కదా! బయట ముందునైతే జనం తక్కువే ఉన్నారు కదండీ. అంత ఎక్కువ మందైతే లేరు. మేము కిందన విష్ణు నివాసంకి వెళ్ళినప్పుడు మటుకు అక్కడ పడుకొనున్నారండి జనాలు విపరీతంగా. చాలా మంది ఉన్నారు. అంటే అంతమందికి రూమ్స్ దొరక్క కిందన అలా పడుకుండిపోయారనమాట.
ఇంకా అదయిన తర్వాత మేము అప్పుడు 11 గంటల 10:30 అప్పుడు మేము తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదానికి వెళ్ళి అక్కడ భోజనం చేసి మళ్ళీ ఇంకా లాస్ట్ బస్సు 11:40కి అనమాట కొండ కిందకి దిగడానికి. ఎందుకంటే మాకు పైన రూమ్ లేదు కదా! సో మేము ఎలాగైనా కిందకి దిగిపోవాల్సిందే. ఎప్పుడు అవుతుందిరా బాబు, ఎప్పుడు వెళ్ళాలి అంటే మళ్ళీ మధ్యలో ఈ లడ్డూలు తెచ్చుకోవడం, ఇవన్నీ సెల్ ఫోన్లు పెడితే ఆ సెల్ ఫోన్లు తెచ్చుకోవడం, అలాగే మా పిన్ని గారు ఒకళ్ళు జోళ్ళు వదిలేశారు, ఆవిడ జోళ్ళు తెచ్చుకోవడం, ఇవన్నిటికి తిరిగి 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 మాకు లాస్ట్ బస్సు ఏసీది అనమాట. ఏసీ అయితే లాస్ట్ బస్సు 11:40కి, అదే నా ఆర్డినరీ బస్సు అయితే 12 o'clock అండి, అంతే. సో మళ్ళీ తెల్లవారుజామున 3 గంటలకు ఓపెన్ చేస్తారంట బస్సులు. 12తో లాస్టు, మళ్ళీ 3-4 గంటలకు ఓపెన్ చేస్తారంట. సరే ఇంకెందుకు మేము లాస్ట్ బస్కి వెళ్ళిపోతే కొంచెం సేపన్నా పడుకుంటాం కదా అని చెప్పి ఎలాగోలా మొత్తానికి లాస్ట్ బస్సులో వెళ్ళిపోయాం 11:40కి. ఒక్కరోజు రాత్రి కూడా పైన ఉండలేకపోయాము అని కొంచెం బాధ అనిపించింది. కానీ సరే కిందన రూమ్ ఉన్నప్పుడు మరి పైన ఉండి ప్రయోజనం ఏంటి చెప్పండి. పైన రూమ్ ఇంకెవరికైనా ఇచ్చుకుంటారు కదా. సో అలా అన్నమాట. ఇంకా మేము కిందకి దిగిపోయాము. ఈ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదానికి వచ్చామండి. ఇక్కడ చూడండి మీరు, ఆల్రెడీ ఆకులు వడ్డించేసి వాటి మీద పొంగలి అన్నది కంపల్సరీ కదండి. ఒక పొంగలి అండ్ బీట్రూట్ కర్రీ, కొబ్బరి చట్నీ ఇవి వడ్డించేసి ఉన్నాయి. అండ్ అన్నము, సాంబారు, టమాటా రసం పెట్టారండి, చాలా బాగుందంట, నేనైతే వేసుకోలేదు. అండ్ మజ్జిగ. సో వీటితో అయితే మా భోజనాన్ని కంప్లీట్ చేసాము. అంటే వచ్చినప్పుడు అన్నప్రసాదంలో ఒక్కసారైనా భోజనం చేయాలని ఎవరికైనా ఉంటుంది కదా, సో అలా అందుకోసం వచ్చామన్నమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అస్సలు తినలేకపోయామండి. ఈసారి అయితే బాగానే ఉన్నాయి, రుచిగానే ఉన్నాయి అన్నీ కూడా. ఇంక ఇక్కడ భోజనం చేశాక మేము లాస్ట్ బస్ అనేది పట్టుకొని అంటే లాకర్కి వెళ్ళి మళ్ళీ మా లగేజ్ తీసుకొని, ఇది కొత్తగా కట్టిన వెంకటాద్రి నిలయం అండి. ఇందులోనే కొంత ఇప్పుడు అలాట్ చేస్తున్నారంట అప్పటికప్పుడు కావాల్సిన వాళ్ళకి. బాగుంది, చాలా పెద్దది కట్టారు. సో ఇప్పుడు మేము కిందకి దిగి మా రూమ్కి మేము వచ్చేసామండి. వచ్చినప్పటికి మొత్తానికి టోటల్గా 12:30 అయింది. మళ్ళీ పడుకొని ఉదయాన్నే 5 గంటలు లేచి మళ్ళీ కంచికి బయలుదేరాము. సో నెక్స్ట్ వీడియోలో కంచి అండ్ మంగాపురం, అరుణాచలం ఈ 3 ప్లేసులు కవర్ చేసామండి. అదైతే కొంచెం చిన్న వీడియోతో నేను ఎండ్ చేస్తాను దాన్ని. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి, కళాపిని స్టోరీస్. Thank you. Om Namo Venkatesaya.